విశేషమైన సిద్ధి వినాయక వ్రతకథను మనం శ్రద్ధగా విందాం. గణాధిప నమస్తేస్తు ఉమాపుత్ర గజానన వినాయక శివతనయ సర్వసిద్ధి ప్రదాయక ఏకదంతైక వదన తథా మూషక వాహన కుమార గురవే దేవ నమామి గణనాయకం. పూర్వము గజరూపము గల రాక్షసుడు శివుని గూర్చి ఘోరమైన తపస్సు చేశాను. అతని తపస్సుకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఆ రాక్షసుణ్ణి వరము కోరుకొమ్మనేను. అప్పుడు ఆ గజాసురుడు పరమేశ్వరుని ప్రార్థించి, స్వామి, నీవెల్లప్పుడూ నా ఉదరమందు నివసింపుమని కోరగా, అప్పుడు ఆ భక్త సులభుండగు పరమేశ్వరుడు అతని కోరికను కాదనలేక గజాసురుని ఉదరమందు ప్రవేశించి సుఖంగా ఉండసాగాను. పరమేశ్వరుడు ఇక్కడ సుఖముగా ఉన్నాడు, కానీ అక్కడ కైలాసములో పార్వతీదేవి మాత్రం పరమేశ్వరుని జాడ తెలియక పలు తెరంగులు అన్వేషించుచు కొంతకాలానికి గజాసురుని యొక్క ఉదరమందు ఉన్నాడని జాడ తెలుసుకొని రప్పించుకునే మార్గము తెలియక పరితపించుచు విష్ణుమూర్తిని ప్రార్థించగా స్వామి ప్రత్యక్షమై, అమ్మా, నన్ను పిలిచినటువంటి కారణమేమని అడుగగా పార్వతీదేవి విష్ణుమూర్తిని చూసి నమస్కారం చేసుకొని తన పతి వృత్తాంతము తెలిపి, మహాత్మా, నీవు పూర్వము భస్మాసురుని భార్య నుండి నా పతిని రక్షించి నాకు సంగితివి. ఇప్పుడు కూడా ఏదో ఒక ఉపాయము చేత నా పతిని రక్షించి నా కొసంగమని ప్రార్థించగా శ్రీవత్సాంకితుడైనటువంటి విష్ణుమూర్తి పార్వతిని ఊరడించి సురక్షితంగా గజాసురుని బారి నుండి నీ పతిని రక్షించి నీ కొసంగదనని మాట ఇచ్చి పార్వతీదేవిని పంపాను. తరువాత విష్ణుమూర్తి బ్రహ్మాది దేవతలను పిలిచి గజాసుర సంహారమునకు గంగిరెద్దు మేళమే ఉత్తమమని యోచించి నందిని గంగిరెద్దుగా అలంకరించి బ్రహ్మాది దేవతలందరికీ తలా ఒక వాయిద్యమును ఇచ్చి తానును కూడా చిరుగంటలు సన్నాయి మేళము ధరించి గజాసుర పురమ్మునకు వెళ్ళి జగన్మోహనంబుగా గంగిరెద్దులను ఆడించుచుండగా వేగుల ద్వారా ఆ యొక్క ఆటలను గజాసురుడు విని వారిని పిలిపించి మనోహరముగా గంగిరెద్దులను ఆడించమని కోరగా అతి మనోహరంగా ఆడిస్తూ ఉండగా గజాసురుడు గంగిరెద్దుల నాట్యానికి మెచ్చి మీకు ఏమి వరము కావాలో కోరుకోమనగా అంతా శ్రీహరి గజాసురుని దగ్గరికి వచ్చి, మా యొక్క నంది శివుని వెతుకుతూ ఉంది, కావున నీ ఉదరములో ఉన్నటువంటి శివుని ఒసంగుమని కోరగా ఆ మాటలకు గజాసురుడు నివ్వెరపడి అతనిని రాక్షసాంతకుడు శ్రీహరిగా ఎంచి తనకు మరణమే నిశ్చయం అనుకొని గర్భములో ఉన్నటువంటి పరమేశ్వరుణ్ణి ఈ విధంగా ప్రార్థించాడు. స్వామి, నా యొక్క శిరస్సు త్రిలోకములు పూజించేటట్లుగా వరమిమ్మని కోరగా విష్ణుమూర్తికి అంగీకారము తెలుపగా స్వామి నందిని ప్రేరేపించను.
ఈ విధంగా అప్పుడు ఆ నంది తన వాడి అయినటువంటి శృంగములచే గజాసురుని పొట్టను చీల్చగా పరమేశ్వరుడు బయటికి వచ్చాను. విష్ణుమూర్తిని చూసి స్తుతించగా అంతా శ్రీహరి పరమేశ్వరుని చూసి దుష్టులకు ఇట్టి వరాలు ఇవ్వకూడదు, ఇచ్చినచో పామునకు పాలు పోసినట్లగును అని పరమేశ్వరునికి ఉపదేశించి బ్రహ్మాది దేవతలను వీడ్కొల్పి తాను వైకుంఠానికి ఏగను. పరమేశ్వరుడు నందినెక్కి కైలాసానికి వెళ్ళాను. మూర్ఖులకు వరాలిస్తే ఏమవుతుందో ఈ కథ మనకు తెలుపుతుంది. తరువాత వినాయకుని జననం అనే కథను మనం విందాం. ఈ విధంగా పరమేశ్వరుడు నందినెక్కి కైలాసానికి వస్తుండగా అక్కడ కైలాసములో పార్వతీదేవి భర్త రాకను దేవాదుల ద్వారా విని ముదమంది అభ్యంగ స్నానం ఆచరించుచు నలుగుపిండిని తీసుకొని ఒక బాలునిగా తయారు చేసి దానికి ప్రాణం బొసంగెను. అప్పుడు ఆ బాలుని ద్వారమునకు కాపలాగా ఉండమని, ఎవ్వరినీ లోపలికి రానివద్దని చెప్పాను. పార్వతీదేవి స్నానానంతరం ఆభరణాలు ధరిస్తూ పతి యొక్క ఆగమనాన్ని నిరీక్షిస్తూ ఉండగా అంతలోనే పరమేశ్వరుడు నందిని ఆరోహించి కైలాస ద్వారములోనికి వెళుతుండగా ద్వారమున ఉన్నటువంటి ఒక బాలుడు అడ్డగించెను. దానికి శివుడు కోపించి అడ్డము జరగమని అనగా ససేమిరా ఆ బాలుడు ఒప్పుకోకపోగా కాసేపు బాలుడికి శివుడికి యుద్ధం అనేది జరిగింది. ఇక చేసేది లేక పరమేశ్వరుడు తన త్రిశూలముతో బాలుని తల నరికివేసి లోనికి పోగా అంతా పార్వతీదేవి భర్త రాకను చూసి సంతోషపడి ఆనందముతో ఉండగా ద్వారములో ఉన్న బాలుడిని గురించినటువంటి ప్రసంగము రాగా అప్పుడు ఆ పరమేశ్వరుడు తాను చేసినటువంటి పనికి చింతిస్తూ తాను తెచ్చినటువంటి గజాసురుని శిరంబు ఆ యొక్క బాలునకు అతికించి ప్రాణంబొసంగెను. ఆ బాలుని గజాననుడు అని నామకరణము చేసి అల్లారు ముద్దుగా పెంచుకొనుచుండిరి. గజాననుడు కూడా పరమభక్తితో తల్లిదండ్రులను సేవిస్తూ సుఖముగా ఉండసాగాను. మరియు గజాననుడు ఎక్కి తిరగడానికి అనింద్యుడనేటువంటి ఎలుకను వాహనముగా చేసుకొని ఉండెను. విఘ్నేశ్వరునికి ఆధిపత్యము నొసంగుట. ఒకరోజు దేవతలు మునులు పరమేశ్వరుని సేవిస్తూ ఉండగా విఘ్నములకొక్కని అధిపతిగా తన కొసంగుమని పరమేశ్వరుని కోరగా గజాననుడు ఆ యొక్క ఆధిపత్యము నా కొసంగుమని పరమేశ్వరుని కోరగా గజాననుడు మరుగుజ్జువాడు, అనర్హుడు, ఆధిపత్యానికి పనికిరాడు, ఆ యొక్క ఆధిపత్యం నా కొసంగుమని కుమారస్వామి పరమేశ్వరుని కోరాను. అప్పుడు ఆ శివుడు ఒక్కమారు కుమారులను చూసి మీలో ఎవరైతే ముల్లోకాలలో ఉన్నటువంటి నదులన్నిటిలో స్నానము చేసి ముందుగా నా దగ్గరికి వస్తారో వారికి ఈ ఆధిపత్యం లభిస్తుందని చెప్పగా దానికి సన్నుతించి కుమారస్వామి తన నెమలి వాహనమెక్కి వాయువేగమున వెళ్ళెను.
గజాననుడు భిన్నుడై తండ్రిని సమీపించి ప్రణమిల్లి, అయ్యా, నా అసమర్థత తెలిసి కూడా మీరిట్ల ఆనతీయనగునా అని విచారిస్తూ, అయ్యా, నాయందు కటాక్షముంచి నాకు తగిన ఉపాయం తెలుపమని అడుగగా పరమేశ్వరుడు దయాళువై గణపతిని చూచి, సకృతు నారాయణేత్యుక్త్వా పుమాన్ కల్పశతత్రయం గంగాది సర్వతీర్థేషు స్నాతో భవంతి పుత్రక. ఓ కుమార, ఒక్కసారి నారాయణ మంత్రం జపిస్తూ తల్లిదండ్రులకు ముమ్మారు ప్రదక్షిణాలు చేయి, అంతా నీకు విజయం కలుగుతుంది అనగా వినాయకుడు వల్లేయని ఆ యొక్క మంత్రం జపిస్తూ ప్రదక్షిణాలు చేయగా ఆ యొక్క మంత్ర ప్రభావం చేత అంతకుముందు స్నానమాడమేగిన కుమారస్వామికి గజాననుడు ఆ యొక్క నదిలో స్నానమాడి తనకు ఎదురుగా వచ్చుచున్నటువంటి గణపతిని చూచి అతడును 3,50,00,000 నదులలో కూడా అటులనే స్నానము చేయుట చూసి ఆశ్చర్యపడుచు కైలాసమునకేగి తండ్రి దగ్గర ఉన్నటువంటి గణపతిని చూచి నమస్కరించి తన బలహీనతను నిందించుకొని, తండ్రి, అన్నగారి మహిమను నేను తెలియక నేను ఇట్లాంటిని, నన్ను క్షమించుడని చెప్పని పలుకగా, ఈ యొక్క ఆధిపత్యము అన్నగారికే ఇవ్వండి, నేను అనర్హుడను అని చెప్పని పలుకగా అంత పరమేశ్వరుడు భాద్రపద శుద్ధ చతుర్థి నాడు గణపతికి ఆధిపత్యము సంగెను. గణపతి గణాపత్యమును తీసుకున్నాడు. కాబట్టి ఆ రోజు నుండి గణపతికి గణపతి అనేటువంటి నామముచే అందరూ కూడా పిలువబడుచుండేను. ఈరోజు సర్వదేశస్థులు తమ విభవము కొలది విఘ్నేశ్వరునికి పిండి వంటలు, టెంకాయలు, పాలు, తేనె, అరటి పండ్లు, పానకం, వడపప్పు మరియు అప్పలు ఇత్యాది పదార్థాలు సమర్పించి పూజింప అంత విఘ్నేశ్వరుడు సంతుష్టుండై కుడుములు మున్నగునవిని ఇష్టముగా భక్షించెను. మరికొన్ని ఎలుకకిచ్చెను, మరికొన్ని చేతులలో ధరించెను. ఈ విధంగా ఆయనకు పెట్టినటువంటి నైవేద్యాలన్నీ ఇష్టముగా భుజించి మందగమనమున కైలాసమునకేగి తల్లిదండ్రులకు ప్రణామము చేయబోగా ఉదరము భూమి కానిన చేతులు భూమికి అందవయ్యే. బలవంతముగా చేతులు భూమి కానించిన చరణంబులు ఆకాశము చూచుచుండే. ఇట్లు దండ ప్రణామంబులు చేయుటకు కూడా కడు శ్రమ పడుచుండ శివుని శిగలో ఉన్నటువంటి చంద్రుడు గణపతిని చూసి వికటముగా నవ్వసాగాను. అంత రాజదృష్టి సోకిన రాళ్ళు కూడా మాడిపోవును కదా అన్న సామెతగా చంద్రుని దృష్టి సోకి విఘ్నదేవుని గర్భము పగిలి కడుపులో ఉన్న పదార్థాలన్నీ బయటపడెను. గణపతి మృతుండయ్యే. మృతుండైనటువంటి గణపతిని పార్వతీదేవి చూసి అతిగా శోకిస్తూ చంద్రును చూసి, ఓ దురాత్మ, పాపాత్ముడా, నీ దృష్టి తగిలి నా కుమారుడు మరణించెను. కాన నిన్ను చూసిన వారు పాపాత్ములై నీలాపనిందలు పొందుదురుగాక అని శపించాను. ఋషిపత్నులకు నీలాపనిందలు కలుగుట. ఆ సమయంబున సప్త మహర్షులు యాగము చేయుచు తన భార్యలతో ప్రదక్షిణాలు చేయుచుండిరి. అగ్నిదేవుడు ఋషిపత్నులను చూచి మోహించి శాపభయంబున అశక్తుడై క్షీణించుచుండగా అగ్ని భార్యయగు స్వాహాదేవి గ్రహించి అరుంధతి రూపము దక్క తక్కిన ఋషిపత్నుల రూపము తానే దాల్చి పతికి ప్రియంబు చేసి ఋషులు దానిని కనుగొని అగ్నిదేవునితో నున్నవారు తమ భార్యయేనని శంకించి తమ భార్యలను విడనాడిరి. పార్వతీ శాపానంతరం ఋషిపత్నులు చంద్రుని చూచుటచే ఇటువంటి యొక్క నీలాపనింద కలిగినది అని దేవతలు మునులు ఋషిపత్నుల యాపద పరమేష్టికి తెలుప అతడు సమర్థుడగుటచే అగ్నిహోత్రుని యొక్క భార్యయే ఋషిపత్నుల రూపము దాల్చి వచ్చుటం తెలిసి సప్త ఋషులను సమాధానపరిచెను. వారితో కూడా బ్రహ్మదేవుడు కైలాసమున కేతించి ఉమామహేశ్వరులను సేవించి మృతుడై పడి ఉన్నటువంటి విఘ్నేశ్వరుణ్ణి బ్రతికించి ముదంబు గూర్చి అంతా దేవతలందరూ కలిసి, ఓ పార్వతీదేవి, నీవిచ్చిన శాపము లోకములకెల్లా కీడు వహించుచున్నది, దానిని ఉపసంహరింపుమని ప్రార్థింపగా పార్వతీదేవి వారి యొక్క ప్రార్థనలను విని సంతసించి ఏ దినంబున విఘ్నేశ్వరుని చూసి చంద్రుడు నవ్వెనో ఆ దినంబున చంద్రుని చూడరాదని శాపావకాశంబు నొసంగెను. బ్రహ్మాది దేవతలు సంతసించి తమ తమ నివాసములకు ఏగిరి. అటు తర్వాత భాద్రపద శుద్ధ చతుర్థి తిథి రోజున వినాయకుని పూజిస్తూ చంద్రుని చూడక జాగరూకులై సుఖముగా ఉండసాగిరి. శ్రీకృష్ణునికి నీలాపనిందలు కలుగుట. ద్వాపరయుగములో ద్వారకావాసియగు శ్రీకృష్ణుని నారదుడు దర్శించి స్తుతించి ప్రియ సంభాషణాలు జరుపుచు, స్వామి, సాయం సమయమయ్యింది, ఈరోజు వినాయక చవితి కావున పార్వతీదేవి శాపముచే చంద్రుణ్ణి చూడరాదు కనుక నిజగృహమునకేగదము సెలవిమ్మండని పూర్వ వృత్తాంతమంతయు కూడా శ్రీకృష్ణునికి తెలిపి నారదుడు స్వర్గలోకానికి ఏగను. అంతా శ్రీకృష్ణుడు ఆనాటి రాత్రి చంద్రుని ఎవరూ చూడరాదని పురమున ప్రకటింపజేశాను. నాటి రాత్రి శ్రీకృష్ణుడు క్షీరప్రియుడుగావున తాను మింటి వంక చూడగా పశుశాలకు వెళ్ళి పాలు పితుకుతూ ఉండగా పాలల్లో చంద్రబింబాన్ని చూశాను. ఆహా, ఇక నాకెట్టి అపనింద రానున్నదో కదా అని శ్రీకృష్ణుడు సంశయంబున నుండెను. తర్వాత కొన్నాళ్లకు సత్రాజిత్తుడను రాజు సూర్యవరముచే శమంతకమణిని సంపాదించి ద్వారకాపట్టణానికి శ్రీకృష్ణ దర్శనార్థమై వచ్చుచుండెను. శ్రీకృష్ణుడు అతనికి సకల మర్యాదలు చేసి ఉచితాసనం ఇచ్చి కూర్చుండజేసి సత్రాజిత్తు చేతిలో ఉన్నటువంటి మణిని చూసి శ్రీకృష్ణుడు ఆ మణిని నాకివ్వమనెను. అతడది 8 బారువుల బంగారం ఒక్క దినమ్మున నొసంగునట్టిది. ఇట్టి మణిని ఏ మందమతి అయినా ఇవ్వడనినా పోనిమ్మని శ్రీకృష్ణుడు ఊరకుండెను. అంతనొకనాడు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఆ యొక్క మణిని కంఠమున ధరించి జంతువులను వేటాడుటకు అడవిలో ప్రవేశించగా అప్పుడొక సింహము ఆ యొక్క మణిని చూసి మాంసము ఖండమని భావించి వానిని చంపి ఆ మణిని కొనుపోవుచుండగా జాంబవంతుడను ఒక భల్లూకము సింహమును దునిమి ఆ యొక్క మణిని తీసుకొని తన కుమార్తెకు ఆట వస్తువుగా ఇచ్చెను. మరునాడు సత్రాజిత్తు తమ్ముని మృతిని తెలుసుకొని కృష్ణుడు మణి ఇవ్వలేదని నా తమ్ముని చంపి మణిని దొంగిలించాడని నగరమున చాటింపజేశాను. కృష్ణుడది విని నాడు క్షీరమున చంద్రబింబమును చూసిన దోషము వలన ఇది అంతయు కూడా నాకు జరిగినదని ఎంచి ఆ దోషమును బాపుకొన బంధు సమేతుండై అరణ్యమునకు పోయి వెదకగా ఒక స్థలంలో ప్రసేన కళేబరంబు చూచి మరియు సింహము కాలిజాడలను మరియు భల్లూక చరణ విన్యాసమును కానవచ్చెను. ఆ దారిన బట్టి పోవుచుండ ఒక కొండ గుహ ద్వారము చూసి పరివారమును అతట ఉంచి శ్రీకృష్ణుడొక్కడే గుహలోనికి వెళ్ళి అచ్చట బాలిక ఉయ్యాలపై కట్టబడి ఉన్న మణిని చూసి అచ్చటికి పోయి ఆ మణిని చేతబుచ్చుకొని వచ్చుచున్నంత ఉయ్యాలలోని బాలిక ఏడవనారంభించెను. అంత దాది చూసి ఎవరో వింత మనిషి వచ్చెననుచు కేకలు వేయగా అంతటా జాంబవంతుడు రోషావేశుడై శ్రీకృష్ణునిపై పడి అరచుచు గోళ్లతో గురుసుచు కోరలతో కొరుకుచు ఘోరముగా యుద్ధము చేయ కృష్ణుడు వాని పడదోసి వృక్షంబుల చేతను రాళ్ల చేతను తుదకు ముష్టిఘాతంబుల చేతను రాత్రింబవళ్ళు ఎడతెగక 28 దినములు అతి ఘోరమైనటువంటి యుద్ధం బనరించెను. దానికి జాంబవతుని బలము క్షీణించి దేహమెల్ల నొచ్చి భీతి చెంది ఆయాసపడుతూ ఈ విధముగా మనసులో తలంచెను. తన బలమును హరింపజేసిన పురుషుండు రావణ సంహార్యగు శ్రీరామచంద్రుడిగా తలంచి ఆ కాలమున నాయందలి వాత్సల్యముతే మీతో ద్వంద్వయుద్ధము నేను చేయవలెనని కోరుకుంటుని. కాలాంతరమున అది నెరవేరగలదని చెప్పని సెలవిచ్చారు. ఇప్పుడు నా కోరిక మీరు నెరవేర్చారు కాబట్టి నా శరీరమంతయు కూడా శిథిలమయ్యింది. స్వామి, ప్రాణములు కడబట్టే జవతత్వములు నశించుచున్నాయి. దేహమంతా కూడా కృషించిపోతున్నది, పరమేశ్వర కాపాడమని చెప్పని భల్లూకము శ్రీకృష్ణుని ప్రార్థించగా శ్రీకృష్ణుడు దయాళువై జాంబవతుని శరీరమంతయు కూడా తన హస్తముచే నిమిరి భయము తొలగించి, భల్లూకేశ్వర, శమంతకమణి ఆరోహించినటువంటి అపనిందను పాపుకొనుటకు ఇటు నేను వచ్చి తిని కాన పోయి వచ్చెదను, మణి ఇవ్వండి అని చెప్పని జాంబవతిని అడగగా మణితో సహా జాంబవంతుడు తన కుమార్తెయగు జాంబవతిని కానుకగా ఇచ్చి శ్రీకృష్ణుని సాగనంపెను. అంతటా శ్రీకృష్ణుడు తన ఆలస్యానికి పరితపించుచు బంధుమిత్రుల సైన్యములకు ఆనందము కలిగించి కన్యారత్నముతోనూ మణితోనూ శ్రీకృష్ణుడు పురంబు చేరగా సత్రాజిత్తు, అయ్యో లేనిపోని నిందమోపి దోషంబకు నేను పాలుపడ్డాను అని విచారించి మణి సహితముగా తన కూతురైనటువంటి సత్యభామను భార్యగా సమర్పించి తనను క్షమించమని వేడుకొనెను. మంచిదని శ్రీకృష్ణుడు సత్యభామను గైకొని మణి వలదని మరల ఆ యొక్క మణిని అతనికి ఇచ్చివేసి శ్రీకృష్ణుడు ఒక శుభముహూర్తాన జాంబవతిని సత్యభామను వివాహమాడగా అచ్చటికి వచ్చినటువంటి దేవాదులు, మునులు, ఋషులు అనేక విధాలుగా స్తుతించి, పరమేశ్వర, మీరు సమర్థులు కాబట్టి నీలాపనిందలు పాపుకొంటిరి, మరి మా గతి ఏమిటి అని అడగగా శ్రీకృష్ణుడు దయాహృదయుడు కావున భాద్రపద శుద్ధ చవితి రోజున ప్రమాదవశమున చంద్రదర్శనమయ్యనేని ఆనాడు గణపతిని యథావిధి పూజించి కథను విని అక్షింతలు శిరముపై దాల్చిన వారి నీలాపనిందలు తొలగిపోవును, అందరూ సుఖముగా ఉందురుగాక అని ఆనతీయ దేవాదులందరూ సుఖంగా సంతసించి తమ తమ నివాసములకు ఏగిరి. ఇట్లు సూత మహాముని గణపతి చతుర్థి వ్రత మరియు శాప విధానాన్ని శౌనకాది మహామునులకు వినిపించి వారిని వీడుకొని నిజ ఆశ్రమమునకు బయలుదేరిరి. మరి విన్నారు కదా వినాయక చతుర్థి కథను. ఈ యొక్క కథను ఈరోజు తప్పనిసరిగా వినాలి. తర్వాత చంద్రదర్శనమైనా కానీ దోషం అనేది ఉండకుండా ఉంటుంది. కావున భక్తి శ్రద్ధలతో వినాయక చవితి పూజను జరిపించుకొని గణపతి అనుగ్రహం చేత సకల ఐశ్వర్యంబులను పొందుదురుగాక. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. జై ganesh మహారాజ్ కీ జై.